హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కందిపప్పు. ఎప్పుడూ చేసే పప్పే కదా అనుకోకుండా ఓసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. అన్నం, చపాతి ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ స్కిప్ చేయకుండా చూసేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులోకి కందిపప్పును యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ చేయాలి అనుకుంటున్నారో అంత క్వాంటిటీ పప్పును తీసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసి ఒక్కసారి ఫ్రెష్గా కడిగి మరొకసారి వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మీకు టైం లేదు అనుకుంటే అప్పటికప్పుడు కుక్ చేసుకున్నా సరే సరిపోతుంది. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి తొందరగా కుక్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పప్పులోకి పచ్చిమిర్చి, పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకుని మూత పెట్టి, పప్పు నానింది కాబట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒకవేళ పప్పు నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు కుక్ చేసుకున్నట్లయితే 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా కుక్ అయిన పప్పులోకి మరికొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ పప్పుని ఒకసారి స్పూన్తో స్మాష్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా పల్చగా చేసి పక్కన పెట్టుకొని స్టవ్ పైకి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు ఒక 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని కూడా యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక ఇందులోకి కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, కరివేపాకు అంతా ఫ్రై అయ్యాక ఇందులోకి కారం, ఉప్పు మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకోవాలి. కారం ప్లేస్లో పచ్చిమిర్చి అయినా యూస్ చేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియా powder, 1 tea spoon garam masala add చేసుకొని ఈ ఉప్పు కారం అంతా పోపులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 1 మినిట్ పాటు కుక్ చేసుకొని ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ కందిపప్పుని తాలింపులో కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులోకి మరికొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం వాటర్ యాడ్ చేయకుండా ఇలాగే కుక్ చేసుకున్నట్లయితే మనం స్టవ్ ఆపేసి తినేసరికి గట్టిగా అయిపోతుంది పప్పు. కుక్కర్ కడిగిన వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. పప్పుని ఇలా పల్చగా చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే అన్నం, చపాతీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే పప్పు రెడీ అయిపోయినట్లే. మీకు ఒకవేళ పుల్లగా ఉండాలి అనుకుంటే కొంచెం చింతపండు జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే స్కిప్ చేశాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.